Hello friends, welcome to AHT Times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపటి నుండి వీటి ధరలు అయితే పెరగబోతున్నాయండి. సో రేపటి నుండి ప్రభుత్వం అయితే వీటి ధరలను అయితే పెంచబోతున్నారండి. అయితే మనకు వేటి ధరలు పెంచబోతున్నారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. అయితే ఈ ధరలు పెరిగిన ధరలను చూసి తెలంగాణ రాష్ట్ర ప్రజలైతే షాక్ అయితే గురవుతున్నారు. అయితే వేటి ధరలు పెంచారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. మన యొక్క తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏంటంటే ఈ వంట నూనెలకు సంబంధించినటువంటి, అంటే మనం ప్రతిరోజు ఏదైతే వంట నూనెలు యూస్ చేసుకుంటున్నామో ఆ వంట నూనెలకు సంబంధించినటువంటి ధరలు అనేవి తెలంగాణ ప్రజలపైన అయితే భారం అయితే పడిందండి. ఇది మనకు కేంద్ర ప్రభుత్వం అయితే ఈ ధరలను అయితే పెంచడం అయితే జరిగిందండి. అయితే ఈ ధరలు అనేవి మనకు రేపటి నుండి అయితే అమల్లోకి రాబోతున్నాయి. అయితే ఈ ధరలు ఇప్పుడు ప్రజెంట్ ఎంత పెంచారు ఏంటి, దానికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా అయితే ఉంది. ఒకసారి ఆ నోటిఫికేషన్లో ఏమేమి ఇచ్చారు దానికి సంబంధించి ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇక్కడ చూసుకున్నట్లయితే పండుగకు ముందు సామాన్యుడికి షాక్, 170 రూపాయలకు చేరిన వంట నూనె. ఇక్కడ వంట నూనె ధరలు పెంచడం సామాన్యులకు ఆందోళన కలిగిస్తుంది. కేంద్రం దిగుమతి సుంకాన్ని 20% పెంచడంతో ఇక్కడ అన్ని రకాల నూనె ధరలు అనేవి 20% అయితే పెరిగిపోయాయి. సో ఈ ధరలు అనేవి మనకు 2 రోజుల వ్యవధిలో లీటర్కు 15 రూపాయల నుండి 20 రూపాయల వరకు అయితే పెరిగాయి. సో పిండి వంటలు ఎక్కువగా ఉపయోగించే వేరుశనగ నూనె గరిష్టంగా 170 రూపాయలకైతే చేరింది. సో దీంతో ప్రభుత్వం వెంటనే స్పందించాలని చెప్పేసి ధరలను తగ్గించాలని చెప్పేసి కూడా అయితే వినియోగదారులు అయితే కోరుతున్నారు. సో ఫ్రెండ్స్, చూసారు కదా, మన యొక్క కేంద్ర ప్రభుత్వం అయితే ఈ వంట నూనెలకు సంబంధించినటువంటి ధరలు అనేవి రీసెంట్గా విడుదల చేసినటువంటి దిగుమతి సుంకం ద్వారా ఏంటంటే ఈ ధరలు అయితే పెంచేశారు. సో ఇప్పుడు మనకు ప్రజెంట్ ఏంటంటే 15 రూపాయల నుండి 20 రూపాయల వరకు అయితే సో లీటర్ పైన అయితే పెంచారు. సో దీనికి సంబంధించి ప్రజలు కూడా ఆందోళన అయితే చెందుతున్నారు. ఎందుకంటే పండుగల సీజన్ ముందు ప్రతి ఒక్కరు నూనె అనగా ఆయిల్ అనేది కొనాలి కాబట్టి సో ఈ పెరిగినటువంటి ధరలను చూసి ప్రజలు కూడా అయితే షాక్ అవుతున్నారు. సో దీనికి సంబంధించి ప్రభుత్వాన్ని కూడా, అంటే కేంద్ర ప్రభుత్వాన్ని కూడా అయితే కోరుతున్నారు ధరలను తగ్గించమని. సో దీనిపైన కేంద్ర ప్రభుత్వం ఎలాంటి డెసిషన్ తీసుకోబోతున్నారు ఏంటి, దానికి సంబంధించి అయితే మనం వెయిట్ చేయాల్సి అయితే ఉంది. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.